హాయ్, మీరందరూ బాగుండారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నైట్ వచ్చేసి టైము 8 అయిందండి. ఇంకా ఇప్పుడైతే పొంగనాలు అయితే వేస్తున్నాను. పొద్దున్నే వీడియో తీయలేదు, టైం చాలలేదు అనేసి తీయలేదు, అంతే, ఇంకేం లేదు. ఇంకా ఇప్పుడైతే పొంగనాలు అయితే వేస్తున్నాను. దోశలు తిని తిని ఎసురుకొచ్చిందని ఇంకా పొంగనాలు అయితే వేస్తున్నాను. ఇన్నైతే వేసినాను చూడండి. ఇంకా చట్నీకి అయితే వేసినాను, చట్నీ అయింది. అన్నం అయితే ఇంత ఉంది ఇంకా. ఇంకా ఉడకైతే ఫుల్గా పెడతాంది. అది వంట చేస్తున్నాను కదా, అందుకే చెమటలు అయితే చూడండి ఎట్లా కారుతుందో. ఇంకా వంట అయితే చేస్తున్నాను, అయిపోయింది. ఇంకా మా ఇంటాయనకి అయితే అట్లే పెట్టినాను, వచ్చినాక ఉడుకుడుకు వేసిస్తాము అనేసి అట్లే పెట్టినా. ఇంకా పిల్లోళ్ళకి నాకే అయితే వేస్తున్నాను. ఇంకా అక్కకి రమ్మన్నాను, కిందింటి అక్కని. ఆ అక్క రోజు ముద్ద ఇస్తుంది నాకు, ఆరోగ్యం బాగాలేదని ఎక్కువ అన్నం తినొద్దు అనేసి ముద్ద ఇస్తుంది రోజును. ఇంకా ఉండు ఎట్లున్నా వేస్తున్నాను కదా, ఆ అక్కని పిలుస్తాము అనేసి ఇంకా అక్కని రమ్మని చెప్పినాను, వస్తాననింది. ఇంకా పొంగనాలు అయితే బాగా వచ్చినాయి. కాలుతుంది. ఎత్తేయి రండి.
ఓకే.
ఎత్తుకొని రా.
ఎందుకు?
తినేకి. ఇంకా మా శైలు అయితే టీవీ చూస్తుంది. హాయ్ చెప్పమా. వాళ్ళ అన్న ఫోన్ ఇవ్వలేదంట, అందుకే అలిగింది అమ్మి. ఫోన్ కొట్లాడుతాండారు, అరిచినాను అందుకే. ఫుల్ ఉడకైతే పెడతా ఉంది, లోపల ఉంది కదా అందుకే. ఇంకా వాళ్ళైతే బొమ్మలు చూస్తున్నారు.
10 నిమిషాలు అయిపోయింది.
టైం వచ్చేసి చూడండి, 8:30. మబ్బు అయిపోయింది అప్పుడే, గబో అంట.
ఇంకా మా ఇంటాయన 9కి వస్తాడులేండి, వచ్చి తింటాడు. వేసిస్తాను ఉడుకుడుగ్గా, మేమైతే తినేస్తాం ఇప్పుడు. వాళ్ళు సింగ్ సాంగ్ సింగ్ సాంగ్ అని చూస్తాను. హాయ్ అండి, ఇంకా టైం అయితే అయ్యింది. ప్యాట్రిక్ అయితే టైం అయింది, పోవాలా నేను. ఇంకా వంట అయితే అంతా అయిపోయింది, చేసేసినాను. ఇంకా శైలు అయితే తింటా ఉంది టిఫిన్. చూడండి, వాడు ఇంకా రెడీ కాకుండా నిల్చుకొని ఉన్నాడు. ఇవన్నీ ఎత్తు పెట్టిస్తా. ఇంకా రాఘుకైతే టిఫిన్ పెట్టించేస్తాను, తింటాడు. ఇంకా టిఫిన్ వచ్చేసి చపాతీ, పెసల పులుసు, అన్నం. మీరేమేం చేసుకున్నారో టిఫిన్ కామెంట్ చెయ్యండి ప్లీజ్, తప్పకుండా. ఇదిగోండి మా ఇంట్లో. పెసల చారు, చపాతీ, అన్నము. ఇంకా నేను క్యారీకి అయితే కట్టేసుకుంటా, టైం అయిపోతుంది నాకు. టైం చూడండి ఎంత అయిందో. ఆడరా, ఆడరా, నీ ఇష్టం, ఆడరా, ఆడరా. ఇంకా పోవాలండి పనికి. రేషం అయితే కొంచెం కూడా పారతలేదు నాకు. ఇప్పుడు పై నిల్చుకున్నాను అనుకో, సాయంత్రం వరకు అసలు కూర్చోనేకే ఉండదు, అట్లుంది పరిస్థితి. ఏం కొంచెం కూడా రేషం బాగలేదు. ఈపంతా ఏదో నొప్పి వచ్చేసింది నిల్చుకొని కట్టి కట్టి. ఈపంతా నొప్పి, సైడ్లో అంతా నొప్పి. అబ్బా, ఎలా అనిపిస్తుంది ఒకసారి. అది రాగు క్యారీ నాది, నీకు అట్లే తట్టిరా. తట్టి నీకు పెట్టించేస్తా. ఒకటి చాలు, అది ఎత్తుకోకూడదు. క్యారీ అయితే కట్టుకున్నాను. రాఘవేంద్రకి చారు, అన్నము, రెండు చపాతీలు వేసినాను లేండి.
రఘుకైతే క్యారీ కట్టేసిన, ఇంకా నేను కట్టుకున్నాను క్యారీ. ఇంకా దోసపిండి అయితే లేదు, అయిపోయింది. అందుకే దోసపిండి అయితే నానబెట్టినాను. దోసకి ఏమి వేయనండి, ఇంకా బియ్యము ఉద్దిబ్యాళ్ళు వేస్తాను. ఒక అన్ని మెంత్యాలు వేస్తా, మెంత్యాలు వేస్తా. ఒకన్ని మెంతులు వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది అనేసి ఒక కొన్ని వేస్తాను అంతే. ఎక్కువ వేస్తే సేదు వస్తుందంట, అందుకనే కొంచెమే వేస్తాను. ఇంకా వంట అయితే అంతా అయిపోయింది. ఇంకా ఫ్యాక్టరీకి పోయేదే టైము. శైలుకైతే బట్టలు వేయాలి, ఇంకా అవి కొని వేసుకునేకి రాదు, అందుకనే కొంచెం తొందరగా కానీమ్మా. వాడు పోతాడులే, వాడు సైకిల్లో పోతాడు, నువ్వు కానీ. వెలుగైతే అయింది, పోవాలండి ఇంకా ఫ్యాక్టరీకి. ఇంకా టైం వచ్చేసి 8 అవుతా ఉంది, ఇంకా 15 నిమిషాలు ఉందిలేండి. ఏం చెప్పక 5కి లేచినాను, పిండి పిసుక్కున్నాను. ఇంకా గింజలు అయితే రాత్రి నానబెట్టిండి, మలకలు కట్టిండే, అవైతే చారు చేసినాను, అన్నం చేసినాను. 5కి లేచిన ఇంత పని అయ్యింది. ఇంకా రాత్రి తినిండేవన్నీ ఉండే తోమేసి మా ఇంటాయన అయితే మంచినీళ్ళు తెచ్చేసి పోయినాడు. పొద్దున 6కి పోతే ఆయన 9కి వస్తాడు రాత్రి. చూస్తారు కదా, ఇంట్లో అస్సలు ఉండడు, సండే ఒక్కరోజే. అది సండే కూడా పోతాడు ఒక్కొక్క రోజు. కట్టేవి ఏమైనా చాలా ఉన్నప్పుడు ఇంకా పోతాడు అప్పుడు కూడాను ఫ్యాక్టరీకి. ఇంకా ఫోన్ అయితే తెగిపోయిందండి మాకు. అదే ఈ ఫోన్ తీసుకున్నాను కదా, బజాజ్లోనే తీసుకోంది, 25,000 పడింది. వీడియో కోసమే మా ఆయన కొనిచ్చినాడు నాకు. ఇంకా 25,000 పడింది ఫోను. 2,000 కట్టినాను ఫస్ట్లో, నెల నెల 3,800 కడతా ఉంటిని. ఇంకా అది తెగిపోయింది, ఈ నెలకు లాస్ట్ కట్టేసినాను కూడా. ఇంకా అదొకటి అప్పు తెగిపోయింది. 2,800, 3,800 పడుతుంది నెలకి. 3,800 అనుకుంటాను. 25,000 కదా, 6 నెలలు కట్టింది మేము. బజాజ్లోనే తీసుకున్నాను, ఇంకా తెగిపోయింది. ఇంకా మా ఇంటాయనకైతే ఒక ఫోన్ కొనియాలి, అదైతే ఇప్పుడు కొనియనులేండి, ఇంకా పనిచేస్తాను బాగుంది. ఇంకొక 2 నెలలు ఇడ్చుకొని కొనియాలనుకుంటున్నాను. అంటే దాంట్లో ఛార్జింగ్ నిలబడతలేదు పాపము, పని చేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది. ఎలా అంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు నిల్చుకొనే కదా పని చేసేది మేము. ఫోన్ లేకపోతే, ఫోన్ ఉంటేనే కొంచెం అది ఇనుకొని పని చేస్తూ ఉంటాము, అంత అనిపించదు పని చేసినట్ల. ఇంకా నేను ఫోన్ పెట్టుకొని పాటలు పెట్టుకొని అవి ఇవి పెట్టుకొని పని చేసుకొని ఉంటాను. పొద్దున్న 8కి పోతే రాత్రి 7కి రావాలి, నిల్చుకొనే కదండి పని చేసేది మేము. సుస్తు అయిపోతుంది ఒక్కోసారి. పెద్ద ఆపరేషన్లు వేరే 2 అయ్యిండేది. ఇంకా కుట్ల కాడ నొప్పి వచ్చేస్తుంది అప్పుడప్పుడును. ఇంకా ఇదొకటి పాము కొరికిండేది ఒకటి నొప్పి ఎక్కువ అవుతుంది నాకు.
ఈడ పాము కొరికింది కదా, అదైతే అప్పుడప్పుడు రేషన్ పారుకోకుంటే చాలా నొప్పి వచ్చేస్తుంది. అదొక ప్రాబ్లం. నాకు రెండు ప్రాబ్లంలు ఉన్నాయి. ఒకటి కుట్లకాడ నొప్పి, ఇంకోటి ఇది. ఇంకోటి మసాలాలు ఏం తిన్నా, ఇప్పుడు మసాలా చారు చేసినాను కదా, ఇంకా మా ఆయన ఏం అరుస్తాడో తెలీదు. ఎందుకు చేసినావు, చేయొద్దన్నా అని అరుస్తాడు ఇప్పుడు పోతేనే. ఇంకా నేనైతే కొద్ది కొద్దిగా వేసుకొని ఊరికే అట్లా అద్దుకొని తిందాం అనుకుంటాను. మధ్యాహ్నం పెరుగేమని తెప్పించుకుంటాను, ఎక్కువ తిన్ను మసాలా. ఇంకా పానీపూరి అవన్నీ కంట్రోల్ చేసేసినాను లేండి. ఇంకా ఆరోగ్యం చూసుకోవాలి కదా, నేను పడిపోతే అసలు పిల్లోళ్ళకి ఎవరు చూసేవాళ్ళు లేరు. ఇంకా ఉండారు అందరూను, పాపం వాళ్ళు అక్కడి నుంచి రావాలి కదా. అందుకే నా ఆరోగ్యం బాగా పెట్టుకుంటే నేనే చూసుకోవచ్చు కదా పిల్లోళ్ళకి. ఒక్క నైట్కే 300 ఇడ్లీలు తెచ్చినాడు మా ఆయన. ఒకరోజు పనుకోని దానికే 300 ఇడ్లీలు తెచ్చినాము ఆ రోజు. పో బట్టలేసుకోరా. ఇంకా 300కైతే ఇడ్లీలు తెచ్చినాడు ఆ రోజు. నాకు నవ్వు వచ్చేసింది, ఒక నైట్ పనుకోని దానికే ఇట్లుందా అనేసి. 50 రూపాయలు అండి రెండు ఇడ్లీలు. నలుగురికి నాలుగు తెచ్చి, రెండు రెండు తెచ్చినాడా, మా పిల్లలకి సరిపోలేదు. మళ్ళీ పోయి మళ్ళీ తెచ్చినాడు 100 రూపాయలకి. 300. వంట రాదు మా ఆయనకి, ఏమీ చేసేకి రాదు వంట. ఎప్పుడో ఒకసారి ఏదైనా చేస్తే చేస్తాడు అంతేగాని మామూలుగా అయితే రాదు అస్సలు ఏదీను. నేను తీరా కాకుండా పడిపోయింటాను చూడు, అట్లా టైంలో అయితే తెస్తాడు అంతే. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బాయ్ బాయ్ ఫ్రెండ్స్ అందరికీను. ఇంకా టైం వచ్చేసి అవుతుంది, నేను ఫ్యాక్టరీకి అయితే పోవాలి. ఇంకా రాఘవేంద్రకి అయితే షూ ఇచ్చినారు, షూ వేసుకొని పోతున్నాడు. మొన్న షూ వేసుకోపోలేదని మా రాఘవేంద్రకి 25 గుంజీలు తీపిచ్చినారంట. ఒకరోజు వేసుకొని పోలే, మర్చిపోయి పోయినాడు. 25 గుంజీలు తీపిచ్చినారు. మళ్ళా చూడండి పారిపోతున్నాడు. అంటే అలవాటు లేదు, చెప్పులు వేసుకొని పోతా ఉండే. అలాంటిది ఇంకా అట్లా మర్చిపోయినాడు. మొన్న 25 గుంజీలు తీపిచ్చినారంట, బయట కూర్చోబెట్టినారు. అప్పటి నుంచి వేసుకొని పోతా అన్నాడు షూలు. ఇంకా బాయ్ ఫ్రెండ్స్ అందరికీ. శైలు బట్టలు అయితే కుట్టేసినారు చూడండి. ఏయ్, సరిగా వేస్తా. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, టైం అయిపోయింది, బాయ్. మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye bye.